Sattenapalli Sai Krishna multi speciality hospital pulmonologist Singaraju Sai Krishna ప్రపంచ ఆస్మా దినోత్సవం సందర్భంగా ఆస్మాపై అవగాహన కల్పిస్తూ మీడియా సమావేశం నిర్వహించారు. ఆస్మా అనేది శ్వాసనాళాలకు సంబంధించిన వ్యాధి అని, ప్రపంచవ్యాప్తంగా ఆస్మా వలన మూడున్నర కోట్ల మంది ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఈ సమయంలో make awareness all the people public అని మీడియా పరంగా, డాక్టర్స్ పరంగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఆస్మాను పూర్తిగా నివారించవచ్చునని డాక్టర్ సాయి కృష్ణ తెలిపారు.
ప్రపంచ ఆస్మా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మే నెలలో ఆస్మా దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా ఈ ఆస్మా వల్ల ఎంతమంది మన ఇండియాలో, ప్రపంచవ్యాప్తంగా కానీ ఇండియాలో కానీ ఈ ఆస్మా వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి మనం స్టాటిస్టిక్స్. ముఖ్యంగా ఈ ఆస్తమా అనేది ఏంటంటే శ్వాసనాళాలకు సంబంధించినటువంటి వ్యాధి. ఇప్పుడు మనం కనుక చూస్తే ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది ఈ ఆస్తమా బారిన ప్రతి సంవత్సరం పడుతున్నారు. అందులో కనుక చూస్తే ఈ ఆస్తమా వలన చనిపోయే వాళ్ళు సుమారుగా నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది చనిపోతున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఆశ్చర్యం ఏంటంటే ఇండియాలో సంవత్సరానికి ఎఫెక్ట్ అయ్యే వాళ్ళ సంఖ్య వచ్చేసి మూడు పాయింట్ ఐదు కోట్లు ఉంటే అందులో చనిపోయే వాళ్ళు దాదాపుగా సుమారుగా రెండు పాయింట్ ఐదు లక్షలు ఉన్నారు. అంటే రేషియో గమనించండి, ఓవరాల్గా ఆస్తమా కేసెస్లో ఇండియా వచ్చేసి ప్రతి సంవత్సరం పన్నెండు పాయింట్ ఆరు షేర్ మనం ఇస్తే అందులో చనిపోయే శాతం నలభై రెండు పాయింట్ ఆరు శాతం మనం ఇండియాలో చనిపోవడం జరుగుతుంది. అంటే రేషియో కనుక చూస్తే కేసెస్ విధంగా చూస్తే ఇండియాలో ప్రపంచంతో పోల్చుకుంటే తక్కువ ఉన్నాం. డెత్ రేట్ చూస్తే కనుక ఎక్కువ మనం దానికి షేర్ తీసుకుంటున్నాం నలభై రెండు పాయింట్ ఆరు పాయింట్ శాతం వరకు. అంటే దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన భారతదేశంలో ఈ ఆస్తమా కేసుల పట్ల అవగాహన లోపం ఒకటి, మనం వాడే ట్రీట్మెంట్ కూడా చాలా ముఖ్యం అనమాట. ఇప్పుడు కనుక ఈ సంవత్సరం కనుక చూస్తే ప్రతి సంవత్సరం గ్లోబల్ ఇనిషియేటివ్ ఫర్ ఆస్తమా అని చెప్పేసి గైడ్ లైన్స్ మనకి ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా ఫాలో అయ్యే గైడ్ లైన్స్ జీనా గైడ్ లైన్స్ అంటారు. ఆ జీనా గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు ఈ ఈ సంవత్సరం ఇచ్చినటువంటి ఆస్తమా డేకి థీమ్ ఏంటంటే make inhaled corticosteroids accessible to for all. అంటే మనం ఏదైతే పీల్చే గొట్టాలు అంటామో అవి అందరికీ కూడా యాక్సెసిబుల్ చేయండి అనేది వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదులో తీసుకున్నటువంటి థీమ్ అనమాట. Make inhaled corticosteroids accessible for all. చాలా మంది ఏంటంటే ఈ పీల్చే గొట్టాల్లోనే చాలా అవగాహన లేక వాళ్ళు ఉన్నప్పుడే వాడుకోవటం, లేకపోతే తక్కువ కాస్ట్ అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వాడుకోకుండా హాస్పిటలైజ్ అయ్యే టైంకి చాలా సివియర్గా రావటం. ఎందుకంటే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆస్తమా అనేది కంప్లీట్గా ప్రివెంటబుల్ డిసీజ్. అంటే మనం దీన్ని కంప్లీట్గా నివారించవచ్చు. నివారించే జబ్బు వల్ల చనిపోవటం అంటే అది ఎక్కడో లోపం ఉన్నట్టు అని అర్థం. కొన్ని జబ్బులు ఉంటాయి మనం నివారించినా కానీ మన ప్రాణాన్ని కాపాడలేని పరిస్థితులు. ఈ ఆస్తమా అనేది కంప్లీట్గా hundred percent preventable disease. But preventable డిసీజ్ని కూడా మనం ఇండియాలో, భారతదేశంలో ప్రపంచంతో పోల్చుకుంటే ఎక్కువ షేర్ మనం డెత్ రేట్కి ఇస్తున్నాం. అంటే ఈ ఎక్కడో లోపం ఉందన్నమాట. లోపం ఎక్కడో లేదు, పేషెంట్ కూడా ప్రాపర్గా ఆ టైంకి డయాగ్నోస్ చేయటం, డయాగ్నోస్ చేయటం కూడా చాలా డిలే అవ్వటం, ప్రాపర్గా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించినటువంటి ఊపిరితిత్తుల స్పెషల్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవటం, ఈ పీల్చే గొట్టాలు ఏవైతే ఇన్హేల్డ్ స్టెరాయిడ్స్ ఉన్నాయో ఇన్హేల్డ్ ఇన్హేలర్స్ అంటాం, అవిటి కూడా కరెక్ట్గా వాడుకోకుండా ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉండటం వల్ల కూడా వాళ్ళు ఆ లక్షణాలు అనేది సివియర్గా రావటం వల్ల ఎక్కువ బారిన పడి ప్రమాదం తెచ్చుకునే పరిస్థితి ఉంది.
తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయకూడని పనులు, చేయాల్సిన పనులు. సో ఫస్ట్ ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎండలకి సమయం పాటించాలి. బయటికి ఎప్పుడు వెళ్ళాలి, టైమింగ్స్ లెవెన్ టు త్రీ అసలు వెళ్లకుండా ఉంటే సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయగలిగితే మంచిది. ఇంకా చిన్నపిల్లలు, వృద్ధులు అయితే టెన్ టు ఫోర్ మెయింటైన్ చేసుకోవాలి. నీడ పట్టునే ఉండి వెంటిలేషన్ ఒకటి, వెంటిలేషన్ అంటే చక్కగా గాలి గాలి వచ్చేటట్టు చూసుకోవాలి, నీడ పట్టున ఉండాలి. సో దానికి మనం ఏం చేయగలగాలంటే చల్లగా ఉండేటట్టు తయారు చేసుకోవాలి ఉండే ప్రదేశం. ఫ్యాన్ గాలి వచ్చేటట్టు, క్రాస్ వెంటిలేషన్ అంటాం, గాలి లోపలికి రావాలి, అదేవిధంగా ఆపోజిట్ నుంచి బయటికి వెళ్ళాలి, అదొకటి చూసుకోవాలి. అంటే ఎప్పుడైనా అవసరమై బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు చేయాల్సినవి ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వెళ్ళే ముందు కనీసం ఒక గ్లాస్ నీళ్ళైనా తాగాలి, తాగి బయటికి వెళ్ళాలి. వెళ్ళినాక వెళ్ళేటప్పుడు రోడ్డు మీద నడిచేటప్పుడు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే తలపైన ఒక టోపీ అయినా ధరించాలి, గొడుగు పట్టుకొని వెళ్ళటం ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేయాలి. ఎక్కువ వడగాలికి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి. తీవ్రమైన ఎండగా ఉన్నప్పుడు ఆ ఎండలో బాగా శ్రామికంగా అంటే ఎక్కువ కష్టపడే పనులు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాలి.
Bharathavanitha T V.